ఖమ్మం జిల్లా వైరా మండలం శ్రీ సత్యసాయి వేద పాఠశాలకు అయోధ్య అయోధ్య రామ మందిరం నుంచి మనకు అక్షింతలు మరియు కరపత్రిక మందిరం యొక్క ప్రారంభోత్సవ ఆహ్వానము మన పాఠశాలకు విచ్చేసి ఉన్నాయి. మన ఇక్కడ ఇన్ఛార్జి నాగమల్లేశ్వరి గారి తరఫున ఇక్కడికి వచ్చినాయి. పాఠశాల తరఫున అందరికీ ఇవన్నీ ఈరోజు పూజ చేసి వాటిని ప్రసాదంగా అందరికీ పంచుకొని ఆ రాముల వారి అనుగ్రహాన్ని పొందుతూ అందరూ రాముల వారి యొక్క ప్రతిష్టా మహోత్సవానికి కదలి వెళదాము.
ఇరవై రెండో తారీఖు వేసుకోవాలని చెప్పండి.
అంతే. అందరూ కూడా ఇరవై రెండో తారీఖు ఆ రోజు ఏ రోజు అయితే అయోధ్యలో రామ మందిరం యొక్క ప్రతిష్ట జరుగుతుందో ఆ రోజు ఈ అక్షంతలందరూ శిరస్సు మీద దాల్చి ఆ రోజు శ్రీరామకోటి జపం చేస్తూ సాయంకాలం పూట దీపారాధన చేసి దీపావళి పండుగ మనం ఎంతో ఘనంగా జరుపుకున్నట్టుగా ఆ స్వయంగా అయోధ్య రాముడే మన ఇంటికి తరలి వచ్చినట్టుగా విధంగా ఆ రోజు మనం కార్యక్రమం చేసుకొని ఆ రాముల వారి యొక్క అనుగ్రహానికి కృపా కటాక్షాలకు మనం పొందాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వంజిగాతు భేషజం షణ్ణోऽस्तु ద్విపదే శంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. సహస్రశీర్షా పురుషః సహస్రాక్షః సహస్రపాద్ స భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్ఠద్దశాంగులం పురుష ఏవేదగుం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతత్వస్యేశానः यदन्नेनातिरोहति एतावानस्य महिमा। अतोऽध्यायापुष्टपूरुषः पादोऽस्य विश्वाभूतानि विपादस्यामृतं दिवि विपादोद्बहुधैः पुरुषः पादोऽस्येह भवात् पुनः ततो विश्वं व्यक्रामतु साधनानशनेऽभि तस्माद् विराडजायत विराजोऽधिपुरुषः स जातोऽत्यरिच्यतः पश्चाद्भूमिमथो पुरः यत्पुरुषेण हविषा देवायज्ञमतन्वत वसन्तो अस्यासीदाज्यम् ग्रीष्मयुग्मशरद्धरिः सप्तास्या सन्तरिधयः ते सप्त समिधः कृताः देवाय।